మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బస్సులో కానీ మీ సామానుకు మీరే బాధ్యులు, మీరే భద్రతగా చూసుకోవాలి అని రాసి పెడుతూ ఉంటారండి. మనం చూస్తే నవ్వొస్తుంది, అరే మన సామాను మనమే తీసుకెళ్తాం కదా అంటే కొన్ని కోల్పోతూ ఉంటాం కూడా అప్పుడప్పుడు. అయ్యో మర్చిపోయామండి, అదెటువా ఇదెటువా అని ఆగపడుతూ ఉంటాము సరిగా చూసుకోకపోవడం వల్ల. అది నాకు కూడా అయింది ఒకసారి. కాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ పెట్టేసుకున్నాను, ఆ స్టాప్ రాగానే లేచి వెళ్ళిపోయాను, ఆ బ్యాగ్ తీసుకోలేదు. మళ్ళీ అంటే ఒకసారి ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మరి మళ్ళీ ఆ బస్సు నెంబర్ చూసుకొని, మనం బస్సు నెంబర్లు ఇవన్నీ గుర్తుపెట్టుకోము కదా, ఒకవేళ గుర్తున్నా కూడా ఆ బ్యాగ్ అందులో లేదు. యాక్చువల్గా అట్లా జరుగుతూ ఉంటాయి. అందుకే మన పెద్దవాళ్ళు ఎటైనా వెళ్తూ ఉంటే ఏం చెప్పేవాళ్ళు అంటే, అమ్మ జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ముళ్ళలు జాగ్రత్త అని చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కొన్ని పాటలు కూడా ఉన్నాయి కదా, ముళ్ళ పదిలమే పిల్ల, పిల్ల పదిలమే పిల్ల అని. అంటే ముళ్ళలు పిల్లలు లెక్క పెట్టుకునే వాళ్ళం మా చిన్నప్పుడు. ఎటన్నా వెళ్తూ ఉంటే సామాన్లతో సహా చిన్న పిల్లల్ని కూడా కౌంట్ చేసేవాళ్ళు ఎంత అని. ఎందుకు అంటే మన బ్యాగులు భద్రంగా ఉంచుకోవడం అవసరము, అంతకన్నా మన పిల్లల్ని భద్రంగా ఉంచుకోవడం అంత అవసరము అని చెప్పినప్పుడు వింటూ ఉంటే హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంటుంది మనకు. నిజంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు దాని గురించే మీరు ఈ ఓసారి ఆలోచిద్దాం, అసలు ఇలాంటివి నిజంగా మన వల్ల జరుగుతాయా, ఎందుకు జరుగుతాయి అనేది. మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక విషయం జరిగింది, జరిగినప్పుడు దాని గురించి మనము చెప్పుకోవడం ఎందుకు అంటే, మనము ఒక్కొక్కసారి కేర్లెస్గా వదిలేసే విషయమే ప్రాణాంతకమై కూర్చుంటుంది. మనం కోల్పోతూ ఉన్నాము అంటే, మనం సామాను ఎటన్నా వెళ్తూ ఉంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు, అమ్మ జాగ్రత్త అమ్మ, పిల్లలను జాగ్రత్త, చక్కగా చేయి పట్టుకోండి అని. కానీ సరే సరే అంటూ ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనము వెళ్ళిన ప్రదేశాన్ని బట్టి, మరి ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అప్పుడు రెడీ అవ్వడము, డ్రెస్సులు మార్చుకోవడము, చీరలు కట్టుకోవడము, మేకప్ వేసుకోవడము, తయారవడము, అక్కడ వచ్చిన బంధువులతో మాట్లాడడము, చాలా బిజీ. మన బంధువులందరూ కనిపిస్తూ ఉంటే మనకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసి చక్కగా మాట్లాడుతుంటాం. మా పిల్లల్ని కూడా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ తయారు చేసేస్తాం.
చక్కగా తయారు చేసి మీ పిల్లలు మా పిల్లలు అన్నీ మాట్లాడేసుకుంటాం. కొంతసేపు మాట్లాడి తర్వాత ఆనందంలో పిల్లలందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళు పెద్దవాళ్ళు ముచ్చట్లు పెడుతూ ఉంటారు. అది సహజం అండి, ఒక్కళ్ళని అనలేము, ఎవరైనా ఆ పనే చేస్తారు. అసలు ఫంక్షన్లలో వెళ్ళడానికి ఇష్టపడేది కూడా దానికోసమే ముఖ్యంగా. అక్కడ మన వాళ్ళందరూ ఒకచోట కలుస్తారు అనే కదా ఫంక్షన్లు పెట్టే అసలు నిర్వహించేది. మరి ఆ సందర్భంలో అందరూ కూడా చక్కగా ఆనందంగా ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారండి, ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోరు. అసలు ఏదన్నా మనం అడుగుతాం కదా వచ్చి, అయ్యో ఇక్కడ వీళ్ళు ఉండే ఎటు పోయినరంటే ఏమో నేను చూడలేదు, నేను మాట్లాడుతున్నా. మనం ఇటు తిరిగి ఎవరితోనో మాట్లాడుతుంటాం, మనం అనుకున్న బ్యాగ్ ఎవరైనా తీసుకెళ్ళింది మనకు తెలియదు. అదొక బ్యాగ్ అయితే ఏం కాదు, కానీ మన పిల్లలకు బ్యాగ్ అయినా డబ్బులు బంగారం ఎన్నో ఉంటాయి కదా, ఇదే అదును వాళ్ళకి. అందులోనూ ఇంకా మనము శ్రద్ధగా లేకుంటే ఇంకా తీవ్రమైన నష్టాన్ని పొందుతామండి. మనం చెప్పుకోవడానికి ఇంత ఈజీగా ఉంటుంది, కానీ అది మనము కొనుక్కోలేని వస్తువు. అదే మన పిల్లల విషయంలో జరిగిందనుకోండి ఏదన్నా, ఎంత బాధ అవుతుంది అప్పుడు. ఏదో కొన్ని రోజులు ఇబ్బంది పడి మళ్ళీ మంచిగా అయిపోతుందంటే కూడా ఏం కాదు, కానీ ఈ మధ్యన జరిగిన సంఘటన చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు చెప్పినవి అన్నీ ఒక్కొక్కటి తలుచుకుంటూ ఉంటే వాళ్ళు ఎంత జాగ్రత్త చెప్పేవాళ్ళు, మనకి ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు. అలాంటి పెద్దవాళ్ళందరూ ఇళ్ళల్లో ఉండట్లేరు. ఉన్న వాళ్ళు కూడా హడావుడిగా వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉంటున్నారు. ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకోవాలి ఇవాళ రేపు అంటూ ఉంటారు. తల్లులకి కోడళ్ళు, బిడ్డలు, మన్మలు, మన్మరాళ్ళు ఉంటే అలా చెప్పేవాళ్ళు ఫంక్షన్లలో ఆరాటపడుతూ తొందర తొందరగా చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పే పెద్ద మనుషులు కూడా లేరు ఇవాళ రేపు. పిల్లలు పిల్లలు అని వాళ్ళది వాళ్ళే చేసుకోవడం మంచిగా తీరి అన్నీ సక్రమంగా జరిగితే మనకు మంచిదేనండి, అబ్బా సంతోషంగా చేసుకున్నామని. కానీ మనకేదన్నా ఇబ్బంది కలిగి తీరని అన్యాయం జరిగిందనుకోండి, అప్పుడు ఎంత బాధ అవుతుంది చెప్పండి. అప్పుడు కదా దానికోసం కదా జాగ్రత్తలు చెప్పేది అనిపిస్తుంది. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు. ఇంతకీ ఏంటండి మీరు ఇంతగానం చెప్తున్నారు అంటారు.
ఒకళ్ళు, ఇక వాళ్ళ పేర్లు ఊర్లు ఎందుకండి, జరిగిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఒక పెళ్ళికి వెళ్ళారు. రాత్రి ముందు ఊరేగింపులకు వెళ్తారు కదండి ఎవరైనా కానీ, పిల్లలను తీసుకొని వెళ్తారు. వాళ్ళకి ఒక 6 ఏళ్ళ అమ్మాయి ఉంది. చక్కగా బుట్టబొమ్మలాగా తయారు చేస్తారు. ఇవాళ రేపు పిల్లలకు కూడా చక్కగా వాళ్ళకు తగిన విధంగా అన్నీ దొరుకుతున్నాయి అమ్మాయిలకు కావలసినంత సరంజామా. వాళ్ళకు కూడా డ్రెస్సులని, చెవులకని, ముక్కుకని, మేకప్ కిట్ వాళ్ళకు కూడా మంచిగా తయారు చేసి చక్కగా ఊరేగింపులు అన్నీ వచ్చిన వాళ్ళతోని మాట్లాడడము అన్నీ జరిగాయి. ఆనందంగా ఉన్నారు. ఆ పిల్ల తెల్లారు లేచేసరికి లేదండి. ఎటు వెళ్ళిపోయింది, ఏమైంది అని పరేషాన్ అవుతున్నారు అప్పుడు. అంటే మీతో మీ అమ్మాయి వెళ్ళింది, ఆమె ఎప్పుడు కనిపించలేదో అప్పుడే కదా తెలవాలి మీకు మా అమ్మాయి లేదు అని. తర్వాత ఎప్పుడో ఎలా తెలుస్తుందా అండి? అంటే ఏం జరిగింది అని అప్పుడు విచారిస్తూ ఉన్నారు వీళ్ళు. చూసారు ఈ ఫోటోలో ఒక వ్యక్తిని. ఈ వ్యక్తిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? అసలు వాడు ప్రాపర్గా ఒక మనిషిలాగా ఉన్నాడా? ఒక పిచ్చోడు, తాగుబోతు, మంత్రగాడో లాగా ఉన్నాడు. అయితే ఈమె ఏం చేసిందట, అంతకుముందు ఆ పాప ఈమె రెడీ అయింది, చక్కగా ముచ్చట్లు పెడుతూ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరితోని బిజీ ఉన్నది. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, ఈమె చూస్తూ ఉందట. ఈ పిచ్చోడితోనే ఆడుకుంటూ ఉందట ఆ పాప. ఎవరో చెప్తున్నారు ఇంకా, ఇగో ఈయనతో ఆడుకుండే మీ పాప అని వెతుకుతూ ఉండే. అప్పుడు వాడిని పట్టుకొని అడిగారు. వాడట తాగుబోతు, వాడో పిచ్చోడు, వాడు కనీసం ఒక మనిషిలాగా కూడా లేడు, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు. అయితే మరి అటువంటి వ్యక్తితోని ఆడుకుంటున్నారు. వాడేం చేసిండు, చక్కగా ఆడి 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 ఆ పిల్లని అత్యాచారం చేసి చంపి పొదల్లో పడేసిండు. చూడండి ఎంత ఘోరం ఇది. మరి ఇప్పుడు ఇలా జరగడానికి కారణం ఎవరైతారండి చెప్పండి? తల్లిదండ్రులు కాదా? వాళ్ళు ఫంక్షన్లో ఎంజాయ్ చేయడము సరే, కానీ వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం వాళ్ళకి అవసరం లేదా? ఒక సామాన్ కోసమే మనం భద్రత మనమే చూసుకోవాలంటారు. మనం కన్న పిల్లలను మరి భద్రంగా చూసుకోవాల్సిన అవసరం లేదా? మీరు ఎంజాయ్ చేయాలి, మాట్లాడాలి, అన్నీ చేయడం కరెక్టే, కానీ మీ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోవడం కూడా అవసరమే కదా.
మరి ఎప్పుడైనా ఊరేగింపులు అంటే రాత్రి జరుగుతాయండి. రాత్రి ఎక్కడో తెలియని ప్లేస్లో లైట్లు ఉన్నంత మాత్రాన పిల్లల్ని వదిలేసి మీరు డ్యాన్స్ చేయడము, ఎటో వెళ్ళిపోవడము, పిల్లల్ని పట్టించుకోకపోవడము, ఇది ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఎంత కేర్లెస్ ఇది. ఇప్పుడు ఇలాంటి కేర్లెస్ వల్లనే కదా ఆ అమ్మాయికి అటువంటి దారుణం జరిగింది. ఇప్పుడు వాడిని ఏమంటారండి, వాడు పిచ్చోడు, తాగుబోతు, వాడొక మనిషి కింద లెక్క కాదు. మరి అట్లాంటప్పుడు వాడు చేసిన దానికి వాడికి శిక్షించినా మీ పాప తిరిగి వస్తుందా? వాడిని పట్టుకొని కొట్టారు, జైల్లో వేశారు. కానీ ఒక నిండు ప్రాణం కోల్పోయింది ఆ అమ్మాయి. ప్రాణం తీసే హక్కు మీకు ఎక్కడదండి? మీకు కన్నప్పుడు ఆమె చూసుకునే శక్తి వచ్చే వరకు ఆమెని మీరు కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా తల్లిదండ్రులుగా? ఇలా వదిలేస్తారా గాలికి? ఎంతసేపు మీ ఆర్భాటాలు ఆరాటాలు ఇవే కానీ, పైగా అయ్యో ఇట్లా జరిగిపోయింది, అత్యాచారం జరిగింది చిన్నపిల్ల మీద అని పెద్దగా కేకలు పెడతారు తర్వాత. దీనివల్ల ప్రయోజనం ఏంటి చెప్పండి? కాబట్టి తల్లులారా, మీరు చక్కగా అందంగా కనిపించడము, అందరితో ఎంజాయ్ చేయడము ఎంత అవసరమో దానికన్నా ప్రాణప్రదమైన మీ పిల్లలను కాపాడుకోవడం. వస్తువులు మీ బ్యాగ్ పోయిందనుకోండి మళ్ళీ సంపాదించుకుంటారు. కానీ ఈ రోజుల్లో పిల్లలను కోల్పోవడం ఎంత బాధాకరమైన విషయం అండి. కాబట్టి తల్లులారా, తల్లులకు తల్లులారా, మీరు మీ పిల్లలకు జాగ్రత్త చెప్పాలి. అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన మాటలు వినాలి. పిల్లలను జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త అంటే విసుక్కోవడం కాదు. వాళ్ళది వాళ్ళే చేసుకోవాలని వాళ్ళది వాళ్ళే గేమ్ జోన్లలో వదిలిపెట్టడం. మన నిఘా అనేది ఉండాలి పిల్లల మీద. ఎక్కడ తిరగొద్దని కాదు, తిరుగుతూ ఉంటే వాళ్ళను కనిపెట్టుకుని మనం ఉండాలి గార్డియన్ లాగా. అది మనం చేయాల్సిన బాధ్యత, మన కర్తవ్యం అది. ఈ కుటుంబంలో పిల్లలను కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఎవరిని నమ్మకూడదు. వాళ్ళకు అప్పగించాం, వీళ్ళకి అప్పగించాం, అయ్యో నీతో ఆడుకుంది ఎటు పోయింది అంటే వాళ్ళు బాధ్యులు కాదు, వాళ్ళు తాత్కాలికంగా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇంత బాధాకరమైన విషయం జరిగింది. మరి ఇటువంటి జరిగినప్పుడు తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తున్నారని ఇప్పుడన్నా కళ్ళు తెరవాలి.
సగం బాధ్యత ఆ తల్లిదండ్రుల నిర్లక్ష్యమే ఇలాంటివి జరగడానికి చిన్న పిల్లల విషయంలో అని నేను భావిస్తానండి. మరి మీరేమంటారు? మీరు కామెంట్లో తెలియజేయండి. అటువంటిది ఇంకెవరికి జరగకూడదని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. స్వస్తి.